విజయనగరం జిల్లా మెంటాడ మండలం మంగళవారం నిరుద్యోగ యువతకు ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి పార్టీలు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా నిర్లక్ష్యం చేస్తున్నందున నిరుద్యోగుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నెల పన్నెండవ తేదీన బుధవారం యువత పోరు కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మెంటాడ మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాయపల్లి రామారావు, మండల వైస్ ఎంపీపీ సారికి ఈశ్వర్రావు పిలుపునిచ్చారు. మెంటాడ ఎంపీపీ రెడ్డి సన్యాసినాయుడు ఇతర నాయకులతో కలిసి మాట్లాడారు. అధికారంలోకి వస్తే నిరుద్యోగ భృతితో పాటు జాబ్ క్యాలెండర్ అమలు చేస్తామని హామీ ఇచ్చి నేడు మొండి చేయి చూపుతున్నారని అన్నారు. దానికి నిరసనగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పార్టీ జిల్లా అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు పిలుపు మేరకు విజయనగరం జిల్లా కేంద్రంలో ఉన్న నెహ్రూ యువజన పార్కు వద్దకు ఉద్యమం ఉదయం నిరుద్యోగ యువత, వారి తల్లిదండ్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో తరలి రావాలని కోరారు. అక్కడి నుండి ర్యాలీగా కలెక్టరేట్కు తరలి వెళ్లి జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందిస్తామన్నారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
రేపు అనగా మార్చి పన్నెండవ తారీఖున మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు గారి పిలుపు మేరకు వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో యువత పోరు అనే కార్యక్రమాన్ని రేపు నిర్వహించడం జరుగుతుంది. కావున మన మెంటాడ మండలం నుంచి యువకులు, విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, పార్టీ నాయకులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ కేడర్ అంతా రేపు ఉదయం విజయనగరం వద్ద కంటోన్మెంట్ వద్ద నెహ్రూ యువజన పార్కు దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి కలెక్టర్ గారికి సమస్యలు విన్నవించడానికి మన జిల్లా పెద్దల సమక్షంలో అందరం కూడా బయలుదేరి వెళ్ళాలని, పెద్ద సంఖ్యలో మన మండలం నుంచి కూడా చేరుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విద్యార్థులకి విద్యా దీవెన అయితేనేమి, వసతి దీవెన చాలా ఫీజు రింబర్స్మెంట్ ముందు పెట్టారు. దాన్ని కంటిన్యూ చేస్తూ మన జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు చాలా పెద్దపీట వేస్తూ మన మెడికల్ కాలేజీలు కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్రంలో తేవడం జరిగింది. ఆయన పరిపాలన టైంలో ఐదు మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయ్యాయి. ఇంకా మిగతా స్టార్ట్ అవ్వాల్సి ఉన్నాయి. వాటిని కూడా ఇప్పుడు నిర్వీర్యం చేస్తూ ప్రైవేటీకరణ చేసే దిశగా వెళ్తున్నారు. ఈ అన్నింటికి నిరసనగా మనం రేపు కలెక్టర్ ఆఫీస్లో మన పెద్దలు మధ్య శ్రీనివాసరావు గారు, మన జిల్లా నాయకులు, ముఖ్య నాయకులు అందరూ సమక్షంలో మనందరం హాజరయ్యి మన నిరసన.